నమస్తే సార్.
నమస్తే నమస్తే.
బాగున్నారా?
బాగున్నాను. ఏంటి కనపట్టలేదు?
సార్, మన దాకా ఇండియా పాకిస్తాన్ యుద్ధమే సరిపోయింది సార్. ఇక అందుకే నేను కూడా రావట్లేను.
కాశ్మీర్లో 27 మంది ముస్లిం వాళ్ళు ముస్లిం టెర్రరిస్ట్ చంపేశారు కదా, వాళ్ళకి మోడీ బాగా బుద్ధి చెప్పాడు.
కరెక్టే సార్. సైన్యం బాగా పనిచేసింది.
బాగా చెప్పాడు. ఆయన మస్తు పని చేసింది.
సూపర్ అంటే బాగా పనిచేసింది సైన్యం. మధ్యలో ట్రంప్ వచ్చింది సార్, లేకపోతేనా యుద్ధం జరిగేది. నీ అమ్మ పాకిస్తాన్ నా కొడుకుని చంపి పారేసేది.
అవును అవును అవును.
ట్రంప్ వచ్చిండు. ఒక సలహా కోసం వచ్చాను సార్ మీ కాడికి.
చెప్పు.
సార్, నేను పాకిస్తాన్ పోదాం అనుకుంటున్నాను, మీరు కూడా వస్తారా సార్?
ఎందుకు పని లేకపోతే సరే.
సార్, మొన్న యుద్ధం వచ్చి పాకిస్తాన్ మొత్తం కుప్పకూలిపోయింది.
అవును,
షేర్లు, బిజినెస్లు, వ్యాపారాలు మొత్తం డౌన్ అయిపోయింది.
మొత్తం పోయినాయి, సంకన అయిపోయినాయి. అవును.
అక్కడ భూములు కొందాం అనుకుంటున్నాను సార్.
బుద్ధి లేదు నీకు, భూములు నీ భూములు పాడుగాను, బుద్ధి లేనుడా. భూములు ఉంటారు అక్కడ?
తక్కువనే సార్. ఇక్కడ హైదరాబాద్లో గజము, ప్లాట్లు, స్థలాలు, ఇల్లులు లక్షలు కోట్లు ఉన్నాయి సార్. అది మొత్తం పాకిస్తాన్ దివాళా తీసింది, సంకనాగిపోయింది. ఆడ భూము ధరలు చాలా తక్కువ ఉంటాయి, ఆడ కొనుక్కుందామని సార్. సార్, మీకు ఒక విషయం తెలుసా సార్? పాకిస్తాన్లో గజం భూమి 1000 రూపాయలు దొరుకుతుందట సార్.
ఇంకా తక్కువ కూడా దొరుకుద్ది తెలుసా?
సార్, ఇక్కడ ఉన్న రియల్ ఎస్టేట్ వాళ్ళు అక్కడ పోయి వ్యాపారం చేస్తే కోటీశ్వరులు అవుతారు సార్.
అవుతారు అవుతారు అవుతారు. బుద్ధి జ్ఞానం ఉందా నీకు?
ఏంది సార్?
నిన్ను అక్కడ వాళ్ళు టెర్రరిస్ట్ చేసేసి మతం మార్పిచ్చి కట్టేసేసి వాళ్ళు చెప్పినట్టు చేయించినావా సరే, లేదంటే చంపేస్తారు తెలుసా?
సార్, ఇండియాలో ఉన్న కొంతమంది పాకిస్తాన్ జిందాబాద్, పాకిస్తాన్ జిందాబాద్ అంటారు కదా సార్.
రేయ్, బుద్ధి జ్ఞానం ఉందా? సిగ్గుశరం ఉందా? కొంతమంది మత ఛాందసులు మన దగ్గర జమ అయ్యి మన దేశాన్ని నాశనం కోరుకునే వాళ్ళు. వాళ్ళతో మన దేశంలో కొంతమంది వాళ్ళే గెలవాలి, వాళ్ళే మంచిగా ఉండాలని కోరుకునే వాళ్ళు ఉన్నారు. మన దేశంలో మనల్ని మనన్నం తిని మనకే ద్రోహం చేసేవాళ్ళు ఉన్నారు తెలిసినా? ఏయ్, పాకిస్తాన్ జిందాబాద్ అనేటోళ్ళు, పాకిస్తాన్ని ప్రేమించేటోళ్ళు అక్కడి నుంచి మన దేశానికి వచ్చి దొంగతనంగా దాక్కొని ఉంటారే, వాళ్ళే పోవట్లేదురా, నీకెందుకురా, నువ్వెందుకు పోతారా మూర్ఖుడా? పోకూడదు మనం.
సార్, ఇక్కడ భూమి ధరలు ఎక్కువ ఉన్నాయి సార్. అక్కడ భూమి ధరలు పడిపోయినాయి, తక్కువ ఉన్నాయి సార్. అందుకు తీసుకుందామని సార్.
వంద మన దేశం వాళ్ళ దేశంలో కాదు, మన దేశంలో కూడా బోర్డు ఉన్నాయి, తక్కువకి ఇప్పిస్తారా నేను పల్లెటూళ్ళలో.
అంతే అంటారా సార్?
అంతే. మనం భరతమాత పుత్రులం, మనం భారతదేశాన్ని పూజించాలి, భారతదేశాన్ని గౌరవించాలి. ఏ దేశమైనా ఎందుకు కాలినా పొగడరాని తల్లి భారతిని, పొగడరాని తల్లి భారతిని, పొగడరాని తల్లి భారతిని.
భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, జై.
భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. భరతమాత పుత్రులం, మనం భారతదేశాన్ని పూజించాలి, భారతదేశాన్ని గౌరవించాలి. ఏ దేశమైనా ఎందుకు కాలినా పొగడరాని తల్లి భారతిని, పొగడరాని తల్లి భారతిని, పొగడరాని తల్లి భారతిని.
భారత్ మాతాకి జై.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.
భారత్ మాతా కి జై.
భారత్ మాతా కీ జై.
భారత్ మాతా కి జై.
భారత్ మాతా కీ జై.
జై.